పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన, తర్వాత అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం, ఆ ఎపిసోడ్ అంతా కూడా మనం చూసాం. రేవతి అనేసి ఒక మహిళ చనిపోవడం, తర్వాత అల్లు అర్జున్ గారు అరెస్టు, తర్వాత జైలు, తర్వాత విడుదల ఫటాఫట జరిగినాయి. ఆ చోటు చేసుకున్నటువంటి పరిణామాల తర్వాత ఇవాళ టాలీవుడ్కి సంబంధించి పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిశారు. తెలంగాణ ప్రభుత్వానికి టాలీవుడ్కు మధ్య వచ్చేటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ మీద వీళ్ళు చర్చించారు. అయితే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మాత్రం బెనిఫిట్ షోలు, అదేవిధంగా టికెట్ల రేట్ల పెంపు విషయంలో మాత్రం తగ్గేదే లేదని చెప్పేసి టాలీవుడ్ పెద్దలకి తేల్చి చెప్పడం జరిగింది. దీంతోనే టాలీవుడ్ ప్రతినిధులు నిరాశగా వెనుదిరిగారంట. అదే సమయంలో రాజకీయ ప్రత్యర్థుల మీద సెటైర్లతో రెచ్చిపోతారనే పేరున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఎంట్రీ ఇచ్చాడు. ఆయన ఎక్స్లో ఒక సంచలన ట్వీట్ చేశాడు. అయితే అందులో ఎవరి పేరు కూడా ఆయన మెన్షన్ చేయలేదు. అయినా అది ఎవరిని ఉద్దేశించి పెట్టారో మాత్రం ఎవరికైనా సరే సులువుగా అర్థమైపోతుంది. రేవంత్ రెడ్డి గారి మీద విమర్శలు గుప్పిస్తూ టాలీవుడ్కు సలహా ఇస్తున్నట్లు ఉన్నటువంటి ఈ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. మామూలు కూడా కాదు. అంబటి రాంబాబు గారు తన ట్వీట్లో వ్యూహాత్మకంగా ఎవరి పేరు కూడా ప్రస్తావించలేదు. కానీ పుష్ప 2 సినిమాలో సోఫా సీన్ మాత్రం వాడుకున్నాడు గట్టిగానే ఆయన. పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సిందే అని చెప్పేసి అంబటి రాంబాబు గారు తన ఎక్స్ ఖాతా నుంచి ఒక పోస్ట్ ఒకటి రిలీజ్ చేశాడు. ఎందుకంటే పుష్ప 2 చిత్రంలోనూ హీరో అల్లు అర్జున్ గారు తన ప్రత్యర్థుల్ని అనుకూలంగా మార్చుకునేందుకు డబ్బు కట్టలు పెట్టాలంటే సోఫాల్ని పంపుతూ ఉంటాడు. దీన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ అంబటి రాంబాబు గారు ట్వీట్ చేసినట్లు అర్థమవుతుంది. అయితే దీని మీద ఇప్పటివరకు ఎవరు కూడా స్పందించలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా టాలీవుడ్ భేటీ మీద ఈ ట్వీట్ అయి ఉంటుందని చెప్పేసి అందరూ కూడా అనుకుంటున్నారు. దీనికి కారణం గతంలో అల్లు అర్జున్కి మద్దతుగా అంబటి రాంబాబు గారు పెట్టినటువంటి ట్వీట్లే. అదేవిధంగా ఈరోజు చాలామంది టాలీవుడ్కి సంబంధించిన కొంతమంది వెళ్ళారు. అక్కినేని నాగార్జున వెళ్ళాడు, అదేవిధంగా దిల్ రాజు వెళ్ళాడు, మురళీమోహన్, రాఘవేంద్రరావు వీళ్ళందరూ వెళ్ళారు. సాల్వాలు కప్పారు, దండాలు పెట్టారు. మీ ఆ వీడియోస్, ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగానే బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. దండాలు పెట్టారు, సాల్వాలు కప్పారు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం తనకు కావాల్సినటువంటి, అంటే ప్రభుత్వానికి కావాల్సిన విధంగా టాలీవుడ్ని తన వైపుకు మళ్లించుకున్నాడు. వాళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి ఏవైతే కోరుకున్నారో అవి మాత్రం రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోలే. వాటికి మాత్రం పెద్ద గుణసున చుట్టేశాడు. ఎనీహౌ, సోఫా చేరాల్సిందే. సోఫా చేరితే తప్ప అనుకునేది జరగవు, దాంట్లో ఎటువంటి డౌటే లేదు.